నేను రేపు సాయంత్రం వరకు పెడతా లైవ్. మా చిట్టి బాబు, మా చిట్టి బాబు ఫోను ఎప్పుడు ఇస్తావమ్మా, లైవ్ ఎంతసేపు పెడతావమ్మా అంటున్నాడు ఫోన్ కోసం.
బోరు కొడుతుంది.
పిల్లలకు మాత్రం ఫోన్ ఎవ్వరికి ఇవ్వద్దండి. నేనైతే లైవ్ అయి అయిపోగానే ఫోన్ తీసి పైన పెట్టేసేస్తా. టీవీ చూడాలి, సైకిల్ తొక్కాలి, బయట ఆడుకోవాలి, వాలీబాల్ ఉంది బాల్తో ఆడుకోవాలి, ఇంకా తమ్ముళ్ళు ఉన్నారు కదా తమ్ముళ్ళతో ఆడుకోవాలి.
ఆడుకోను.
కానీ ఫోన్ చూస్తే నీ మైండ్ అనేది ఖరాబ్ అయిపోతుంది.
టీవీలో మంచి ఛానల్స్ వస్తుంది, ఆడిపోతే వాళ్ళు మంచిగా ఆడతలే. ఫుట్బాల్ ఆడమంటే బోరు కొడుతుంది. ఏమున్నా ఇంకా?
ఇంకొక టెన్ డేస్ ఆగు, స్కూల్ ఓపెన్ అవుతుంది, పోయి ఆడ కూర్చుంటావు.
ప్లీజ్.
ప్లీజ్ హైడ్లో ఉండకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. జల్దీ జల్దీ లైవ్కి రండి. వన్ లైక్ వస్తుందా అండి? ఫార్టీ మినిట్స్ అవుతుంది నేను లైవ్ పెట్టి. ప్లీజ్ ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్.
టూ డేస్
స్క్రీన్ పై డబల్ ట్యాప్ చేయండి. గుడ్ ఆఫ్టర్నూన్ అండి.
చాట్స్లకు
చాయ్ తాగారా? సిక్స్ మెంబర్స్ వచ్చారు. ఏంటండి ఎవరు రావట్లేదు లైవ్కి? వచ్చిన వాళ్ళందరూ హైడ్లో ఉండి చూసి వెళ్ళిపోతున్నారు. ప్లీజ్ కామెంట్ పెట్టడం ఇష్టం లేకపోతే స్క్రీన్ పై డబల్ ట్యాప్ చేయండి, లైక్ వచ్చేస్తుంది. ఇంకా
ఇలా ఇప్పటికే ఎంతసేపు వచ్చింది. టైం పాస్ కూడా అవుతుంది. కనీసం బొక్కగా బొక్కగారు కూడా రాలే.
బొక్క గారు ఎవరు రారు, తల్లి గారు రారు. తల్లి పోయినావా? ఆకలి వేస్తలేదా నానా? మీ ఇంట్లో కూడా అందరు చోటా భీములు ఉన్నారా అండి? చోటా భీములు ఉంటే అయితే తలకాయ అయితే బేజా ఫ్రై చేసుకొని తింటున్నారు. మా ఇంట్లో అయితే ఇద్దరు చోటా భీములు ఉన్నారు. అబ్బో నా తలకాయ బేజా ఫ్రై అయిపోతుంది. స్కూల్ ఎప్పుడు ఓపెన్ అవుతుందా బాబు అనిపిస్తుంది నాకు.
ఏ బెజ ఫ్రై
స్కూల్ ఎప్పుడు ఓపెన్ అవుతుందో అనిపిస్తుంది, ఎందుకంటే ఇలా సతాయిస్తున్నారు. మీ పిల్లలు కూడా ఇలాగనే చేస్తున్నారా అండి?
Beja fry, beja fry. I will eat beja fry today. Um, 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 um.
నువ్వు తింటావా? నువ్వు అసలు అలాంటి నాన్ వెజే ఇష్టం ఉండదు నీకు.
Beja fry బాగుంది.
నా తలకాయ ఏంటంటే బేజా ఫ్రై అంటే బాగుందంట. అందరు చూసేవాళ్ళే కానీ లైక్ వేసే వాళ్ళు లేరు.
బేజ ఫ్రై.
చూడండి చూడండి, అందరు హైడ్లో ఉండి చూస్తున్నారు, మన చుట్టాలే అనుకుంటా.
నమస్కారం.
ఫైవ్ మెంబర్స్ ఉన్నారు చూడు.
ఎవరుంటారు వాళ్ళు?
సబ్స్క్రైబర్స్ కూడా ఎవరు రావట్లేదు, ఎందుకు అందరు నిద్రిస్తున్నారండి.
మన ముత్తాత ముత్తాత వాళ్ళ తాత వాళ్ళ ముత్తాత వాళ్ళ తాత వాళ్ళ ముత్తాత ముత్తాత వాళ్ళ తాత వాళ్ళ తాత వాళ్ళ తాత వాళ్ళ తాత వాళ్ళ తాత వాళ్ళ ఉండు వాళ్ళందరూ.
ఉమ్,
ఇప్పుడు ఇద్దరు పోయారు ముత్తాతలు, ఒక ముత్తాత వచ్చింది మళ్ళీ.
ఉమ్,
అట్లా పోతారు వస్తారు ముత్తాతలు.
ఉమ్,
అట్లా
ఉమ్,
ముత్తాతలు తాతలు.
ఉమ్, ఉమ్.
ఎంతసేపు పడతాం ఒక్కటి చెప్పమ్మా.
నాకు టెన్ లైక్స్ వస్తేనే నిన్ను లైవ్ తీసేస్తా. నువ్వు మాట్లాడు.
ఒక వెయ్యి రోజు అవుతుంది టెన్ లాక్స్ రావాలి
టెన్ లైక్స్ అంటే ఇప్పుడు వన్ ఉంది, దాని పక్కకి ఇంకొక జీరో కావాలి. టెన్ లైక్స్ రావాలంటే మనకి వాళ్ళని మనము అందరినీ అందరికీ హాయ్ చెప్పాలి.
అంటే వన్ జీరో ఉండాలా?
ఫైవ్ మెంబర్స్ ఉన్నారు. మా ఎస్వి కృష్ణ గారు హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్ కృష్ణ గారు.
ఏ అందరు పోండి, అప్పుడు ఒక వన్ అవుతుంది లైక్ మెంబర్స్ అయితే జీరో అవుతుంది. అప్పుడు వన్ పక్కన జీరో ఉంది అంటే టెన్.
తొందరగా లైవ్కి రండి అందరు, తొందరగా ఒక టెన్ లైక్స్ అయితే వేయండి. మా బాబు అయితే ఫోన్ కావాలంట, లైవ్ ఆఫ్ చేసేయి. ఇంకా పాట కావాలి శ్రియా.
Sri Latha అనుకున్న శ్రీయ అంటారేందమ్మా? పాటనా?
ఏం.